Please subscribe to our YouTube channel. Like and share this video.
నేను ఒక కావ్యము వ్రాసా, ఋషి చరిత్రం అని. అందులో పాణిని అనే వ్యాకరణ శాస్త్రజ్ఞుడు మహానుభావుడు, ఆయనకు సంధ్యాతాండవారంభమూర్తి అయి శివుడు ప్రత్యక్షమవుతాడు. ఆయన పద్మాసనంలో కూర్చుని చిన్ముద్ర పెట్టుకుని ప్రత్యక్షం కాలేదు. ఆయన యోగం అటువంటిది. ఆయనకు సంధ్యాకాలములో తాండవం చేస్తూ ప్రత్యక్షమయ్యాడు శివుడు. ఆ తాండవములో డమరుకం మ్రోగిస్తున్నాడు ఆయన. ఆ డమరుకం మోగిస్తూ ఉంటే డమరుకంలో శబ్దాలు వస్తున్నాయి. ఐవున్ రుల్రుక్ ఏవోం ఐయౌచ్ హయవరట్ లంగ్ న్యమగణనం ఝభంష్ ఘడధష్ ఖపచటత జటతౌ ఖపై శశధర్ హల్ ఇతి మాహేశ్వరాణి సూత్రాణి ననాదటక్కాం నవపంచవారం నృత్తావసానే నటరాజరాజ అన్నాడు. ఆ నృత్యం చేస్తూ నటరాజరాజు ప్రత్యక్షమయ్యాడు. అయి డమరుకం కదిలిస్తున్నాడు. సమస్త భాషలు, సమస్త వేదములు, శాస్త్రములు, వాంగ్మయములు, భాషలు ఉద్భవించాయి అందులో. ఐ ఉన్ అన్నాడు. ఒక్కసారి ఇలా అంటే ఐ ఉన్ అని వినపడ్డది ఆయనకి. రుల్ రుక్ ఏవోం ఐయౌచ్ ఇట్లా ఒక్కొక్క శబ్దము పద్నాలుగు సూత్రములు వినపడ్డాయి. ఆ పద్నాలుగు సూత్రములే ప్రపంచంలో ఇవాళ మానవులందరూ మాట్లాడే భాషలు. మానవుడు ఎక్కడ ఏ మూల ఈ భూమండలంలో ఎక్కడున్నవాడు ఏది మాట్లాడినా ఈ పద్నాలుగు సూత్రముల నుంచి వచ్చాయి. అందుకనే శివుడు సర్వ విద్యాప్రదాత. చతురో వేదానధీయీత సర్వశాస్త్రమయం విదుః ఇతిహాస పురాణానాం తన్మే మనః శివ సంకల్పమస్తు. కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయే దేవతాస్తత్ర మోదంతి తన్మే మనః శివ సంకల్పమస్తు. కైలాస శిఖరావాసా హిమవద్గిరి కన్యకా నీలకంఠం త్రినేత్రం చ తన్మే మనః శివ సంకల్పమస్తు. యజ్జాగ్రతో దూరముపైతి తదు సుప్తస్య తథైవేతి దూరంగమం జ్యోతిషాం జ్యోతిరేకం తన్మే మనః శివ సంకల్పమస్తు. ఇలా శివ సంకల్పము శివుడి యొక్క స్వరూపాన్ని చెప్పాడు. అలా నేను అందులో ఆ నృత్యాన్ని రాస్తూ ఆ పాదములు ఇలా కదిలించాడు ఆయన. పాదాలు ఎట్లున్నాయి? మంగళ మహాశ్రీ అనే వృత్తం ఉంది, చాలా గొప్ప వృత్తం సంస్కృతంలో, తెలుగులో అన్నింటిలోనూ. పాదములు పాదములు ఇలా తీశాడు ఆయన. పాదములు ఎట్లా ఉన్నాయి? పాదములు పాదములు పాడుకొను వేదములు పాదుకొను పర్వతములేమో. పాదములు పాదములు పాడుకొను వేదములు పాదుకొను పర్వతములేమో. ఆ దశల నాదుకొను హస్తములు శస్తములు ఆది కలశాంబు నిధులేమో.
నమో హిరణ్యబాహవే అన్నారు ఆయన్ని. బంగారుమయములుగా ఉంటాయట ఆయన చేతులు. ఆయన మొత్తం శరీరమే సువర్ణమయము. బంగారం ఎక్కడి నుంచి రావాలి? శివుడి నుంచే రావాలి. ఐశ్వర్యం ఈశ్వరాది క్షేత్ అన్నారు. ఆయన శరీరం ఇట్లా హిరణ్మయముగా ఉన్నది. హిరణ్ నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యో అన్నారు శివుణ్ణి నమకములో. వేదం అట్లా చెప్పింది. అందువల్ల ఆయన అలా చేతులంటే ఆ హిరణ్య బాహువులు. ఆ దశలన ఆదుకొను హస్తములు శస్తములు ఆది కలశాంబునిధులేమో. తొల్లింటి పాల సముద్రముల వలె ఉన్నాయి ఆయన చేతులు. ఇలా పెడితే తెల్లగా మెరిసిపోతూ ఉన్నాడు. ఆది కలశాంబునిధులేమో ఊదుకొను నెన్నురము ఉండు ఉమ కాపురము ఉత్తముల గోపురము దేవా. ఊదుకొను నెన్నురము ఉండు ఉమ కాపురము ఉత్తముల గోపురము దేవా. కాదనవు లేదనవు, నిన్ను అడగాలి గాని ఒకడెవడైనా పుణ్యాత్ముడు మానవుడు నువ్వు ఇవ్వనిది ఒక వరం ఉన్నదా తండ్రి? కాదనవు లేదనవు కాంచన మహాధనువు. ఆయన మేరు పర్వతమును ఇలా కొన్న ఆయన విల్లుగా పట్టుకున్నాడు పరమేశ్వరుడు. ఏమిటి సందర్భము? త్రిపురాసుర సంహార సమయములో ఆయన మేరు ధన్వా, మేరు పర్వతమును ధనుస్సుగా దాల్చాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.